Welcome to my channel Sowjanya Chandu YouTube channel నుంచి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం చేస్తున్నానండి. ఎవరైతే ఫస్ట్ సారి చూస్తున్నారో వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియపరచండి. ఈరోజైతే నేనండి టమాటా పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం టమాటా పచ్చడి తినాలి అంటే ఈ రీతిగా చేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి కమ్మగా ఉంటుందండి. వెంటనే చేసుకోవాలి అంటే ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చేసే పద్ధతి చెప్పే పద్ధతి ప్రకారం చేసుకోండి, తొందరగా అయిపోతుంది. ఏమీ లేదండి, సింపుల్గా టమాటాలు ముందుగా ఫ్రెష్గా ఉన్న టమాటాలు తీసుకోండి, నీట్గా కడిగేసి తుడిచి ఆరబెట్టుకోండి. తర్వాత అయితే మాత్రం దానికి సంబంధించి కొన్ని మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఇవి మాత్రం మంచిగా ఎర్రగా దోరగా వేపుకోండి. ఎందుకంటే ఇది పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడరే టేస్ట్ ఉంటుందండి పచ్చడికి. ఇవైతే నేను ముందు బాండీలో వేపుతున్నాను. మంచిగా వేపుకున్న తర్వాత దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ లోపు అయితే టమాటాలన్నింటినీ కూడానండి కడిగి నీట్గా తుడిచి పెట్టాను కదా, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. మాడిపోకుండా వేపుకోవాలండి వీటిని. మెంతులు, జీలకర్ర, ఆవాలు మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది వేపుతుంటే కూడా కమ్మని వాసన వస్తుంది. ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో పౌడర్ చేసుకోవాలి. టమాటాలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయో. మా వారైతే కొంచెం టమాటాలు ఇప్పుడు కొద్దిగా తగ్గినాయి రేట్లని మొన్న ఒక 4 కేజీస్ తీసుకొచ్చారు. నేను ఏం చేయాలని టమాటా ఎట్లా వాడుకుంటానని పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇవైతే తడి లేకుండా తుడుచుకొని ఆరిన తర్వాత కట్ చేసుకోవాలి. వెంటనే తడి మీద కట్ చేసుకుంటే పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. ఆరిపోవాలండి, ఆరినాకే కట్ చేసుకోవాలి. ఈ పచ్చడి కల్లా పల్లి ఆయిల్ వేస్తేనే బాగుంటుంది, రిఫైండ్ ఆయిల్ బాగోదు. పల్లి ఆయిల్తోనే చేసుకోవాలి. నేనైతే పల్లి నూనెతోనే చేస్తున్నానండి. ఏ పచ్చడైనా సరే పల్లి ఆయిల్ వేస్తేనే కమ్మగా ఉంటాయి.
ఇంతకుముందు టమాటా ముక్కలు ఎండబెట్టి అట్లా పట్టేవాళ్ళు కదండి, నాకైతే ఆ పద్ధతి కుదరదు. అంటే ఎప్పుడు ట్రై చేయలేదు. ఎప్పుడన్నా కావాలి అంటే ఈజీగా ఇలాగే చేసి పెట్టుకుంటాను. ఒక నెల రోజులు వరకు నిలవ ఉంటుందండి. ఎక్కువ నిలవ పచ్చళ్ళు కూడా తినద్దు అంటున్నారు కాబట్టి ఎప్పటికప్పుడు మనం చేసి పెట్టుకుంటే ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి ఎలా అయినా కూడా ఈ పచ్చడిని యూజ్ చేసుకోవచ్చు. అన్నీ అయిపోయినాయండి, కట్ చేసాను కదా. ఇప్పుడు దీన్ని బాండీలో వేసుకొని ముందుగానే ఆయిల్ కూడా కొంచెం ఆయిల్ వేసేసి మగ్గ పెడతానండి. వీటన్నింటినీ కూడా బాగా దగ్గరకు అయ్యేంతవరకు కూడా టమాటాలని మగ్గించుకోవాలి. పచ్చిదనం లేకుండా మంచిగా దగ్గరకు అయిపోవాలి. కొద్దిగా పసుపు వేసి నూనె వేసి మగ్గ పెడతాను. ఆయిల్ వేస్తున్నాను. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలుపుకుంటూ ఉండాలండి. ఈలోపు ఇవి వేపుకున్నాం కదండి, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇదైతే నేను పౌడర్ చేసేస్తున్నాను మిక్సీ జార్లో. కమ్మని వాసన వస్తుందండి, మంచి స్మెల్. టమాటాలు అయితే మొత్తము మగ్గించుకోవడానికి అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. మాడిపోకుండా దగ్గరకు అయ్యేంతవరకు వాటిని మగ్గించుకోవాలి. నేను ఏమీ ఉప్పు కూడా వేయలేదండి దీంట్లో, లాస్ట్లో వేసుకుంటాను పచ్చడి చేసేటప్పుడు. ఉట్టి పసుపు ఆయిలే వేసాను.
మనం వేసిన ఆయిల్ అంతా కూడా లాస్ట్లో దగ్గరకు అయిపోయినప్పుడు ఆయిల్ అంతా కూడా తేలుతుందండి. టమాటాలు అంతా ఉడకటం అయిపోయిన తర్వాత చూసారుగా, అంతా దగ్గరకు అయిపోయింది. నేను స్టవ్ ఆపేసాను. ఇలాగా దగ్గరకు అయిపోవాలి టమాటాలు అంతా కూడా. ఇప్పుడు ఈ టమాటాలు అన్నీ కూడా ఆరిపోవాలండి. చల్లగా ఆరిపోయేదాకా కూడా అలా వదిలేసేయండి. ఈలోపు చింతపండు కొంచెం వేడి నీళ్ళల్లో మరిగించి గుజ్జు తీసుకొని ఆ గుజ్జు కూడా కొద్దిగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడకపెడతానండి. మీరు వేసుకుంటే టమాటాలు మగ్గేటప్పుడే చింతపండు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే గుజ్జు తీసుకొని గుజ్జు వేస్తాను ఇట్లాగా. మనం పులిహోరకి ఉడకబెట్టుకుంటాం కదా గుజ్జు, ఆ రీతిగా మళ్ళీ కొంచెంసేపు ఉడకబెట్టి దింపుతానండి. ఆరిపోయినాయి టమాటాలు. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం పులుకు మీద ఉండేటట్టుగానే మిక్సీ పట్టుకోవాలి అంతా కూడా. నేను దీంట్లో ఏమీ వేయలేదండి, ఉట్టిగా మగ్గబెట్టుకున్న టమాటాల వరకే వేసి మిక్సీ పడుతున్నాను. చూసారుగా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీనిలోనే ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జు, చింతపండు అండ్ గుజ్జు అండ్ కొద్దిగా వేసానంటే అది టమాటాలు ఎటు పులుపు ఉంటాయి కాబట్టి కొద్దిగానే వేసుకున్నానండి నేను. పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మెంతుల పొడి, అది కూడా వేసేసుకోవాలి. దానిలోనే కారం, ఉప్పు అన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి సరిపోను కారం వేసుకోవాలండి. కారం ఉప్పు అంటే మనకి టేస్ట్కి తగినట్లుగా వేసుకోవటమే. కొంచెం పచ్చళ్ళలో అంటే కొద్దిగా కారం ఉప్పు ఉంటేనే బాగుంటాయండి, నిలవ ఉంటాయి. అన్నీ వేసి బాగా మంచిగా కలుపుకోవాలి, అంతా కలిసేటట్టుగా. దీన్ని తాలింపు చేసుకొని తాలింపు తర్వాత యాడ్ చేసుకోవాలండి. ఇదంతా కలుపుకున్న తర్వాత తాలింపు కూడా పల్లి ఆయిలే వేసుకొని తాలింపు చేసుకుంటే పచ్చడి మంచిగా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. దాంట్లోకైతే చిన్నులపాయలు తొక్కు తీసేసి నేను నలగొడుతున్నానండి. మెత్తగా కొంచెం అంటే కొంచెం పొలుకు పొలుగ్గా నలగొట్టుకోవాలి. కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటే పచ్చడి కమ్మగా ఉంటుంది. తాలింపులో ఈ చిన్నులపాయలు దోరగా వేగాలి. చాలా ఈజీ పద్ధతిలో చేసేసుకోవచ్చు. మనకి ఎప్పుడన్నా టమాటా పచ్చడి తినాలి అంటే ఇట్లాగా బాండీలో నూనె పెట్టుకొని నూనె వేడెగినాక తాలింపు దినుసులు వేసుకోవాలండి. ముందైతే పచ్చిశనగపప్పు వేసాను. పచ్చిశనగపప్పు, కొన్ని మినప్పప్పు, ఇవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిన్న ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ వేసి తాలింపు మంచిగా వేగేటట్టుగా వేపుకోవాలండి. ఈ తాలింపు కూడా మొత్తం ఆరిపోయిన తర్వాత పచ్చడిలో కలుపుకోవాలి. వేడి మీద కలపకూడదు. మొత్తం ఆరిపోయిన తర్వాతే నేను పచ్చడిలోకి కలుపుతాను. చిన్న ఉల్లిపాయలు అయితే మంచిగా వేగాలి. పచ్చడి తాలింపు వేస్తుంటేనే ఇల్లంతా గుమగుమలుగా సువాసన వస్తుందండి. స్మెల్ మాత్రం చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే ఈ పద్ధతి మీరు కూడా చేసుకోండి. నేనైతే ఇట్లాగే చేసుకుంటా. ఇలా చేసి పెట్టామనుకోండి, ఏ టిఫిన్లోకైనా అన్నంలోకైనా గబాలను వేసుకొని తినటానికి ఉంటుందన్నమాట.
మా ఇంట్లో అయితే మా వారైతే చాలా ఇష్టంగా తింటారండి ఇట్లా చేసి పెడితే. మా బాబు కానీ మంచిగా తింటారనమాట. కొంచెం నెయ్యి వేస్తాను అన్నం తినేటప్పుడు. ఆ నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే మాత్రం కమ్మగా ఉంటుందండి. మరి ఇప్పుడు దాకా చూశారు కదా, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వటానికి హెల్ప్ చేయండి. చాలాసార్లు అడుగుతూ ఉంటాను, ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే అడుగుతారు కదా, మరి నేను కూడా అడుగుతున్నాను, హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా వీడియోస్ చాలామంది చూడటానికి అవకాశం ఉంటుంది, షేర్ అవుతాయి అంటండి. అందుకని ఒక లైక్ మాత్రం చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం ఎక్కువ రావటం లేదండి, లైక్ చేయండి. చూసారుగా, పచ్చడి తాలింపు అయితే వేసేసానండి. మొత్తం ఇట్లా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఏదైనా గాజు బాటిల్లో పెట్టుకున్నామనుకోండి, చాలా రోజులు నిలువ ఉంటుంది. బయట మాత్రం పెట్టమాకండి, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. ఈ పచ్చడి అయితే మాత్రం బయట పెట్టకూడదు. నేనైతే బయట పెట్టనండి, ఎందుకు ఇంత కష్టపడి చేసుకొని పాడు చేసుకుంటే మంచిగా ఉండదు కదా. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వేసుకుంటూ ఉండొచ్చు. ఇలా ఏదైనా గాజు పాత్రలో పెట్టుకుంటే పచ్చళ్ళు ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయండి. స్టీల్ వాటిల్లో కన్నా గాజు బాటిల్లో పెట్టుకోవాలి. నేను మామూలుగా లాస్ట్లో టేస్ట్ అయితే చూడాలనిపిస్తుందండి, అందుకని అదే బాండీలో కొంచెం అన్నం వేసుకొని తింటున్నాను టేస్ట్ చూద్దామని. నా ఒక్కదానికే కాదులేండి, మా వారికి మా అబ్బాయికి కూడా టేస్ట్ చూపిస్తా ఉన్నారు ఇంట్లోనే. తలో రెండు ముద్దలు పెడితే అది ఉప్పు కారం అన్నీ సరిగా ఉన్నాయా లేదా అని చెప్తారని నా ఆశ. నేనైతే రెండు ముద్దలు తింటున్నా, బాగుందండి టేస్ట్ అయితే మాత్రం, చాలా బాగా కుదిరింది. మీరు కూడా చేసుకోండి మరి. సరే ఫ్రెండ్స్, మరి బాయ్ అండి.